పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక అవసరాలు, జీవన ప్రమాణాలతో చాలామంది యువత పిల్లల్ని కనేందుకు ఇష్టపడడం లేదు. కొందరైతే పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. జపాన్ లాంటి దేశంలో కూడా జననాల రేటు భారీగా పడిపోయింది. అటు ప్రభుత్వాలు కూడా భారీ ప్యాకేజీలు ఇస్తున్నా పిల్లలను కనేందుకు ఇంట్రెస్ట్ చూపడం లేదు. పొరుగు దేశం చైనాలోనూ నిబంధనలు సడలించారు. అయినా పెళ్ళంటే వామో అంటూ భయపడుతున్నారు. ఫలితంగా జనాభా తగ్గిపోతుంది. ప్రస్తుతం సౌత్ కొరియాలోనే ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. సౌత్ కొరియాలో జనన రేటు గణనీయంగా తగ్గిపోయింది. దీంతో పిల్లల్ని కనేందుకు ప్యాకేజీలను ఇస్తున్నాయి ప్రైవేట్ కంపెనీలు. పిల్లల పెంపకంలో ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు సహాయపడతామని అనౌన్స్ చేస్తున్నా ఆశించని ఫలితం రావడం లేదు. సౌత్ కొరియాకు చెందిన బియోగ్ గ్రూప్ ఉద్యోగులకు భారీ మొత్తాన్ని ఇస్తామని ప్రకటించింది. తమ కంపెనీ ఉద్యోగులు తల్లిదండ్రులు అయిన ప్రతిసారి వంద మిలియన్ korean వాన్లు అందిస్తుంది. అంటే భారత కరెన్సీ ప్రకారం సుమారు అరవై రెండు లక్షలు అన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి నుంచి తమ సిబ్బంది డెబ్బై మంది పిల్లలకు జన్మనిచ్చినట్లు తెలిపింది. అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు సుమారు నలభై మూడు కోట్లు చెల్లించినట్లు తెలిపింది. జనన రేటును పెంచేందుకు ఈ భారీ మొత్తాన్ని అందిస్తుంది బియోగ్ సంస్థ. పిల్లల్ని పెంచడంలో ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు తమ ఉద్యోగులకు మద్దతు ఇస్తామని చెప్పింది యాజమాన్యం. దేశ భవిష్యత్తు గురించి ఆలోచించి జననాలను ప్రోత్సహించే కంపెనీగా గుర్తింపు పొందామని ఆశిస్తున్నట్లు తెలిపారు. ముగ్గురు పిల్లల్ని కంటే ఒక కోటి ఎనభై ఆరు లక్షలు లేదా అద్దె ఇల్లు పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. సౌత్ కొరియాలో సంతానోత్పత్తి రేటు సున్నా పాయింట్ ఎనిమిది ఒకటి నుంచి సున్నా పాయింట్ ఏడు ఎనిమిదికి పడిపోయినట్లు తెలిపింది అక్కడి ప్రభుత్వం. south korea జనాభా యాభై రెండు మిలియన్లు. ఈ లెక్క ప్రకారం జనన రేటు కనీసం రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. గత ఏడాదికి సంబంధించి నవజాత శిశువుల సంఖ్య రెండు లక్షల అరవై వేల ఆరు వందల నుంచి రెండు లక్షల నలభై తొమ్మిది వేలకు తగ్గింది. దీంతో అక్కడి ప్రభుత్వం పిల్లలను కనేందుకు ఆర్థిక ప్యాకేజీలు, ప్రోత్సాహకాలు అందిస్తుంది. అయినా ఎవరు ముందుకు రావడం లేదు. ప్రభుత్వం ప్యాకేజీలు ప్రకటించినా ఎవరూ పట్టించుకోవట్లేదు.